1985 Agra దగ్గర నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పల్లెటూరులో టిట్టు అనే 2 సంవత్సరాల పిల్లోడు ఒక పల్లెటూరులో ఉన్నాడు. అతను అందరికంటే తెలివిగా మాట్లాడుతున్నాడు. అది చూసిన వాళ్ళ పేరెంట్స్కి ఆనందం కంటే భయం ఎక్కువైంది. ఎందుకంటే తన పూర్వజన్మలో ఉన్న తల్లిదండ్రుల గురించి అతను ఇప్పుడు చిత్ర విచిత్రంగా వాళ్ళకి చెప్తుండడంతో వాళ్ళు విపరీతంగా భయానికి లోనవుతున్నారు. టిట్టు వాళ్ళకి చెప్పేవాడంట, నా తల్లిదండ్రులకు తెలియజేయండి, నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, వీళ్ళు నాకు బాగా ఫుడ్ పెడుతున్నారు, బాగా చూసుకుంటున్నారు, 3 పూట్ల కడుపు నిండా ఫుడ్ పెడుతున్నారు, నా తల్లిదండ్రులకు తెలియజేయండి నేను క్షేమంగా ఉన్నానని చెప్పి. కానీ ఒకరోజు వాళ్ళ తల్లి ఇదంతా విని, ఎవరి గురించి నాన్న నువ్వు రోజు చెప్తున్నావు అని అడిగితే, మీరు నా తల్లిదండ్రులు కాదు, నా తల్లిదండ్రులు ఆగ్రాలో ఉన్నారు, నన్ను అక్కడికి పంపించేయండి అని చెప్పి ఏడుస్తూ మారం చేసేవాడంట. కానీ ఇదంతా వాళ్ళ మదర్ పట్టించుకునేది కాదు. ఎందుకంటే టిట్టుకి ఇంకా అప్పటికి 2 సంవత్సరాలే కాబట్టి ఈ వయసులో చిన్నపిల్లలు ఇలా మారం చేస్తూ ఉంటారని చెప్పి వాళ్ళ మదర్ మనసులో అనుకుని లైట్ తీసుకుని వదిలేసిందంట. 1988 వచ్చేసరికి టిట్టు ఇంకా విపరీతంగా వీటి గురించి మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే టిట్టుకి 1988 వచ్చేసరికి 5 ఇయర్స్ వచ్చేసాయి. సో వాటి గురించి ఎక్కువగా మాట్లాడేవాడు. నా అసలు పేరు సురేష్ వర్మ, నా భార్య పేరు ఉమా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరి పేరు రోము, ఒకరి పేరు సోము, వీళ్ళు నా ఫ్యామిలీ, మీరు నా ఫ్యామిలీ కాదు, నా ఫ్యామిలీ దగ్గరికి నన్ను పంపించేయండి, ఆగ్రాలో నాకు ఒక ఎలక్ట్రానిక్ షాప్ ఉంది, అక్కడి నుంచి నా పని చూసుకుని నేను కారులో ఇంటికి వెళ్తుండగా ఒక ఇద్దరు దుండగులు నన్ను చూసి నన్ను వెంబడించి నన్ను కాల్చి చంపేశారు, అప్పుడు నేను చనిపోయాను, అప్పుడు చనిపోయి ఇప్పుడు మళ్ళీ పుట్టాను, ఇప్పుడు నాకు అవన్నీ గుర్తొస్తున్నాయని కూడా చెప్పాడంట వాళ్ళ తల్లిదండ్రులకు. ఒక 5 సంవత్సరాల పిల్లడు తన పూర్వజన్మలో ఏం జరిగింది, తను ఎలా చనిపోయాడు, తనని ఎవరు చంపేశారు, తన ఫ్యామిలీ డీటెయిల్స్, తన కొడుకు, తన భార్య, తన పిల్లలు అందరి గురించి పూర్తిగా పొల్లు పోకుండా ఇంత బాగా చెప్తున్నాడంటే మనకే ఇలా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు వినడానికి ఎలా ఉంటుందో ఊహించుకోండి, వాళ్ళు ఎంత భయపడి ఉంటారో. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి ఆ పల్లె మొత్తం, వాళ్ళు పల్లెటూరులో ఉన్నారు, ఆ పల్లె మొత్తం పాకేసింది. ఊరి ప్రజలు మొత్తం ఈ విషయం తెలుసుకునేశారు. పల్లెటూరు వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలిసిందే కదా, ఇతనికి ఎవరో చేతబడి చేశారు, ఏదో చేశారు. సో అలా అందరూ అలా డిసైడ్ అయిపోయారు. టిట్టుని ప్రతి ఒక్కరు దూరం పెట్టడం స్టార్ట్ చేశారు. ఈవెన్ చిన్నపిల్లలతో సహా తన ఏజ్లో ఉండే వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళినా సరే రానిచ్చే వాళ్ళు కాదు. ఎందుకంటే టిట్టు మాట్లాడే విధానం, తన బిహేవియర్ మొత్తం ఒక పెద్దవాళ్ళు ఏ విధంగా చేస్తారో, ఒక మెచ్యూరిటీ ఉన్నవాడు ఎలా చేస్తాడో అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు టిట్టు. చిన్న పిల్లవాడు అలా బిహేవ్ చేస్తుంటే ఎవరైనా సరే అలాగే రియాక్ట్ అవుతారు. ఈవెన్ వాళ్ళ తల్లిదండ్రులతో కూడా, మీలాగా మా తల్లిదండ్రులు ఈ విధంగా పాత చీరలు పాత బట్టలు వేసుకోరు, నా తల్లిదండ్రులు కార్లు బంగ్లా వాటిలలో తిరుగుతూ ఉంటారు అని చెప్పేవాడంట. అలా చెప్తూ ఒకరోజు మారం చేసి నా తల్లిదండ్రుల దగ్గరికి నన్ను పంపించేయండి అని చెప్పి వెళ్ళి సూట్ కేసు తీసుకుని సూట్ కేసులో తన బట్టలు సర్దుకొని వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాడంట. ఇలా టిట్టు రోజు రోజుకు ఇలానే చెప్తుండడంతో వాళ్ళ తల్లిదండ్రులు భయపడి తన పెద్ద కొడుకైన అశోక్కి ఈ విషయం చెప్పారు. నువ్వు టిట్టు బాధ్యత తీసుకొని ఒకసారి వెళ్ళి చూసిరా, అక్కడ నిజంగా టిట్టు చెప్పేవన్నీ జరుగుతున్నాయో లేదో అని చెప్పి టిట్టు బాధ్యత మొత్తం అశోక్ చేతిలో పెట్టారు. అశోక్ సరే అని చెప్పి టిట్టు బాధ్యత మొత్తం తీసుకుని టిట్టు చెప్పిన ప్రతి ప్లేస్కి అశోక్ వెళ్ళడానికి ప్రయత్నించాడు. మొదటిగా టిట్టు చెప్పిన ఎలక్ట్రానిక్ షాప్ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ ఆగ్రాలోని టిట్టు చెప్పిన ఒక స్ట్రీట్లోకి వెళ్ళి ఆ సరౌండింగ్స్లో చూడడం స్టార్ట్ చేశాడు. అక్కడ టిట్టు చెప్పిన ఎలక్ట్రానిక్ షాప్ ఉందా లేదా అని చెక్ చేసి మొత్తం ఆ స్ట్రీట్ మొత్తం తిరిగాడు. కానీ ఎక్కడా కనపడలేదు. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయ్యేసరికి వెతికి వెతికి అలసిపోయాడని కాసేపు జ్యూస్ షాప్ దగ్గర నిల్చుకొని జ్యూస్ తాగుతుండగా ఒకసారిగా అటువైపు చూశాడు. అటువైపు చూస్తూనే అక్కడ ఎలక్ట్రానిక్ షాప్ ఉంది. టిట్టు ఏదైతే చెప్పాడో అదే పేరుతో ఆ ఎలక్ట్రానిక్ షాప్ ఉంది. అశోక్ దాన్ని చూసి భయపడిపోయి అలానే చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే గత 3 సంవత్సరాలుగా టిట్టు ఏదైతే చెప్తున్నాడో అది తన కళ్ళ ముందే కనిపించేసరికి ఒక్కసారిగా తన మైండ్లో ఎన్నో ప్రశ్నలు రన్ అయ్యాయి. టిట్టు చెప్పింది నిజమేనా అని చెప్పి షాక్కి గురి అయిపోయాడు. ఈ విధంగా తన మనసులో ఎన్నో ప్రశ్నలు రన్ అయ్యాయి. ఇప్పుడు టిట్టు యొక్క ముందు జన్మ గురించి చూసుకుంటే 1983లో ఆగ్రాలో సురేష్ వర్మ అనే అతను ఎలక్ట్రానిక్ షాప్ నడుపుకుంటూ ఉండేవాడు. 1983 ఆగస్ట్ 28 అంటే ఎగ్జాక్ట్గా టిట్టు పుట్టడానికి 4 మంత్స్ బిఫోర్ ఆ టైంలో జరిగిన సంఘటన ఇది. సురేష్ తన షాప్లో తన వర్క్ని కంప్లీట్ చేసుకుని తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా తన కార్ని ఒక ఇద్దరు దుండగులు ఫాలో అవుతున్నారు. ఆ ఇద్దరు దుండగులు ఛాన్స్ దొరికితే చాలు సురేష్ని చంపాలని ట్రై చేస్తూ ఉన్నారు. కానీ సురేష్కి ఈ విషయం తెలియదు. సురేష్ తన ఇంటికి రీచ్ అయిపోయిన తర్వాత కార్ దిగి తన ఇంటి బెల్ డోర్ కొడుతుండగా వెంటనే ఆ ఇద్దరు దుండగులు వచ్చి గన్తో సురేష్ని తలపై 2 బుల్లెట్లు వేసి పారిపోయారు. ఆ 2 బుల్లెట్లు తగలడంతో సురేష్ అక్కడికే చనిపోయాడు. ఈ సౌండ్ విన్న వెంటనే ఉమా తన భార్య వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి సురేష్ చనిపోయి ఉన్నాడు. ఇది 90స్లో జరిగింది కాబట్టి ఆ టైంలో రోడ్ల మీద పెద్దగా కెమెరాలు ఉండేవి కాదు. అండ్ అది ఈవినింగ్ జరిగింది. ఆ ఈవినింగ్ టైంలో పెద్దగా జనసంచారం కూడా లేదు, ఎవరు చూడడానికి అతను ఎవరు చంపారు ఏమనేసి. సో పోలీసులు వచ్చిన తర్వాత ఆ కేసుని ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏ ఆధారాలు దొరకలేదు. అలా ఆ కేసు మిస్టరీగానే ఉండిపోయింది. అలా కొన్ని రోజుల తర్వాత కూడా దాన్ని అలాగే వదిలేస్తూ మిస్టరీగానే క్లోజ్ చేసేశారు. ఇప్పుడు మనం 5 సంవత్సరాల ముందుకు వద్దాం. అంటే 1988 నవంబర్ 1 ఎగ్జాక్ట్గా అశోక్ ఆ ఎలక్ట్రానిక్ షాప్ ముందు నిల్చుకొని భయంగా ఆ ఎలక్ట్రానిక్ షాప్ ముందు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే టిట్టు చెప్పిందంతా నిజమవుతుంది. అశోక్ ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి మైండ్లో. అలా భయంగానే షాప్లోకి వెళ్ళాడు. షాప్లోకి వెళ్ళి అక్కడ ఒక అమ్మాయి రిసెప్షన్లో నిల్చుకుంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత అశోక్ అర్థమైంది ఏంటంటే ఆ అమ్మాయి ఉమా అని. ఉమా దగ్గరికి వెళ్ళి నేను సురేష్ని కలవాలి అని చెప్పి అశోక్ చెప్తాడు. అశోక్ అలా చెప్పిన తర్వాత ఉమా ఇచ్చిన సమాధానాన్ని విన్న అశోక్ చాలా భయపడిపోతాడు. వన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే గత 3 ఏళ్లుగా టిట్టు ఏదైతే చెప్తున్నాడో అక్షరం పొల్లుపోకుండా ఉమా కూడా అదే చెప్తూ ఉంది, ఒక్క తప్పు లేకుండా. అంటే సురేష్ ఎలా చనిపోయాడు, తనని ఎవరు చంపేశారు, తన ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి, ఈ షాప్ ఏంటి, ఇలా అన్ని అక్షరం పొల్లుపోకుండా ఉమా చెప్తూ ఉంది. ఇలా ఉమా దగ్గర నుంచి వచ్చిన ప్రతి ఆన్సర్కి చాలా భయపడుతూ ఉన్నాడు అశోక్.
కొన్ని కొన్నిసార్లు మనలాంటి నార్మల్ పర్సన్స్కి అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాదు, ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు. సేమ్ అలాంటి సిచ్యువేషన్లోనే అశోక్ కూడా ఉన్నాడు. అందుకే తనకి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయాడు. ఇక రెండో వైపు ఉమాకి కూడా డౌట్ వచ్చింది. ఇతను ఇవన్నీ ఎందుకు అడుగుతున్నాడు, నువ్వు ఎవరు అని ఉమా అడిగింది. ఉమా అలా అడగగానే అశోక్ కూడా చెప్పాడు తను ఎవరు, టిట్టు 3 ఏళ్లుగా ఏదైతే చెప్తున్నాడో దాని గురించి, నేను బాడ్గాన్ అనే ఊరి నుంచి వచ్చాను, తన డీటెయిల్స్ మొత్తం ఇలా చెప్తుండగా ఇప్పటి వరకు అశోక్ ఎలా అయితే రియాక్ట్ అవుతూ భయపడుతూ ఉన్నాడో ఇప్పటి నుంచి ఉమా కూడా అలానే భయపడుతుంది. ఎందుకంటే అశోక్ ఏవైతే చెప్తున్నాడో అవి ఉమా లైఫ్లో జరిగినవి. సో ఉమా కూడా చాలా భయపడుతుంది. అశోక్ చెప్తున్నది ఉమా విని కొంచెం సేపు షాక్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే అశోక్ చెప్తున్నవన్నీ తన లైఫ్లో ఇంతవరకు జరిగాయి కాబట్టి. కానీ షాక్లో నుంచి బయటకు వచ్చి నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఎందుకంటే నా భర్త చనిపోయింది ప్రతి ఒక్కటి న్యూస్లో, న్యూస్ పేపర్లు అండ్ రేడియో న్యూస్లలో కూడా వచ్చింది కాబట్టి ఇది చాలా వైరల్ అయింది. దీన్ని ఎక్కడైనా టిట్టు చూసి అలా చెప్తున్నాడేమో అని చెప్పి కొట్టి పడేసింది అశోక్ మాటల్ని. ఈ విషయాన్ని మొత్తం ఉమా తన అత్తగారికి చెప్పింది. తన అత్తగారికి తన మామగారికి చెప్తుండడంతో వాళ్ళు కూడా షాక్ అయిపోయారు అని చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే చనిపోయిన తన కొడుకు మళ్ళీ ఒక పిల్లాడి రూపంలో వచ్చాడని చెప్పి చాలా ఆనందపడ్డారు. కానీ అశోక్ దీన్ని ఇంతతో కొట్టి పడేయాలని తన మనసులో అనుకుని, మీరు కూడా మా ఊరికి రండి, ఒకసారి చూడండి, టిట్టు మిమ్మల్ని చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతాడో ఒకసారి చూడండి అని చెప్పి వాళ్ళని వాళ్ళ ఊరికి తీసుకెళ్ళడానికి ట్రైన్ చేస్తాడు. వాళ్ళు కూడా సరే అని చెప్పి బాడ్గాన్కి కారులో బయలుదేరతారు. బాడ్గాన్కి రీచ్ అయిన తర్వాత అశోక్ వెళ్ళి తన ఇంటి తలుపు కొడతాడు. టిట్టు పక్కనే కూర్చొని ఫుడ్ తింటూ ఉంటాడు. తన తల్లిగారు వచ్చి డోర్ తీసిన వెంటనే టిట్టు వాళ్ళ పేరెంట్స్ని చూసి వెంటనే వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుని గట్టి గట్టిగా అరుస్తూ, చూడండి నా పేరెంట్స్ వచ్చారు అని ఆనందంగా ఏడుస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలాగే కొద్దిసేపటి తర్వాత వెనకాల ఉన్న ఉమాని చూసి సిగ్గుపడుతూ ఉంటాడు టిట్టు. పక్కనకొచ్చి కూర్చో అని చెప్పి ఉమాకి చెప్తాడు. ఉమా వెళ్ళి పక్కన కూర్చున్న తర్వాత ఉమాని పలకరించడం మొదలు పెడతాడు. అంటే ఎలా ఉన్నావు, పిల్లవాళ్ళు ఎలా ఉన్నారు, ఫ్యామిలీ ఎలా ఉంది, బాగుంది కదా, ఇలా అన్నీ అడుగుతూ అడుగుతూ తన పర్సనల్ విషయాలు మాట్లాడడం మొదలు పెడతాడు. లైక్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో పర్సనల్ విషయాలు ఎలా ఉంటాయో అవన్నీ టిట్టు మాట్లాడుతున్నాడు. అది సురేష్కి మరియు ఉమాకి మాత్రమే తెలిసినవన్నీ టిట్టు మాట్లాడుతున్నాడు. ఇది మాట్లాడుతుండడం చూసిన ఉమా షాక్ అయిపోయింది, చాలా భయంగా కూడా ఫీల్ అయింది. అలా మాట్లాడుతుండడం చూసి ఉమా లేచేసింది వెంటనే పైకి. అలా కొద్దిసేపటి తర్వాత వాళ్ళంతా బయటికి వస్తారు. బయటికి టిట్టు కూడా వచ్చాడు. బయట ఉన్న కార్ని చూసి నా కారు ఏం చేశారు అని ఉమాని అడుగుతాడు. సురేష్ ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడే ఆ కార్ని అమ్మేసి కొత్త కారు తీసుకున్నామని చెప్పి ఉమా సమాధానం ఇస్తుంది. అప్పుడు టిట్టు ఒకసారి డోర్ ఓపెన్ చేసి లోపలికి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేయడం మొదలు పెడతాడు. అశోక్ ఇదంతా చూసి చిన్న పిల్లాడు కారుతో వచ్చారదో అని భయంతో వెళ్ళి పక్కన సీట్లో కూర్చుంటాడు. కానీ టిట్టు మాత్రం చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్గా వాళ్ళలాగా డ్రైవింగ్ చేయడం స్టార్ట్ చేశాడు.
అవన్నీ చూసిన అశోక్కి చాలా భయపడిపోయాడు. ఎందుకంటే తన ముందు ఎప్పుడు టిట్టు కారు కూడా ఎక్కలేదు, కానీ ఇప్పుడు డైరెక్ట్ ఎక్కి కారు తోలుతున్నాడు. అలా కొంత దూరం వెళ్ళి రౌండ్ వేసుకునేసి మళ్ళీ తీసుకొచ్చి అక్కడికి పెట్టాడు. ఇది వాళ్ళ పేరెంట్స్ కూడా చూసి వాళ్ళు కూడా షాక్ అయ్యారు, చిన్న పిల్లోడు అంత కారు తోలుతున్నాడు అని చెప్పేసి. అలా కాసేపటికి సురేష్ వాళ్ళ పేరెంట్స్ వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అలా వెళ్తుండగా టిట్టు వాళ్ళతో ఇలా అంటాడు, నన్ను తీసుకెళ్ళట్లేదా అని చెప్పి వాళ్ళని తిట్టడం, అరవడం, కొట్టడం లాంటివి చేస్తూ ఉంటాడు. తీసుకెళ్ళట్లేదని చెప్పేసి అలా దూరంగా ఉన్న సురేష్ వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి అక్కడ అతన్ని హగ్ చేసుకునేసి నన్ను తీసుకెళ్ళండి నాన్నగారు అని చెప్పి అంటాడు టిట్టు. కానీ అతను ఎలాగో అలాగ నచ్చ చెప్పి ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తాం నచ్చ చెప్పి వాళ్ళు బయలుదేరతారు. ఇదంతా చూసిన టిట్టు రియల్ పేరెంట్స్ చాలా బాధపడతారు. ఎందుకంటే తన సొంత కొడుకు వేరే వాళ్ళని తల్లి తండ్రిగా భావిస్తూ వాళ్ళని తల్లిదండ్రులుగా భావించకపోవడాన్ని వాళ్ళు చాలా లోన్లీగా ఫీల్ అయ్యి బాధపడతారు. ఇంకా సురేష్ వాళ్ళ పేరెంట్స్ అయితే టిట్టులో ఉన్నది సురేషే అని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిపోతారు. ఇంకా ఉమా అయితే చెప్పనక్కర్లేదు, ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో పర్సనల్ విషయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని టిట్టు చెప్పేస్తున్నాడు. సో టిట్టులో ఉన్నది సురేష్ అని చెప్పి ఉమా ఖచ్చితంగా గట్టిగా నమ్ముతుంది. కొన్ని డేస్ తర్వాత అశోక్ ఒక టెస్ట్ పెట్టాలని అనుకుంటాడు టిట్టుకి. ఎందుకంటే తను చెప్తున్న నిజం, అక్కడ ఉన్న వాళ్ళని గుర్తుపడతాడో లేదో, అక్కడ ఆ షాప్ని గుర్తుపడతాడో లేదో, లేదంటే వాళ్ళ బంగ్లాని లేదా వాళ్ళు ఉన్న ఏరియా గుర్తుపడతాడో లేదో అని టిట్టుని తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటాడు. టిట్టుని కారులో తీసుకెళ్తూ ఉండగా దారిలో వేరే వేరే రూట్లలో వెళ్తాడు, టిట్టుకి ఆ రూట్లు తెలుసో లేదో అని. కానీ టిట్టు మాత్రం అవన్నీ ఇంతకుముందు చూసిన విధంగా అలా కాదు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, తప్పు రూట్లో వెళ్తున్నావు, రైట్ రూట్లో వెళ్ళు, అలా ఇలా అని చెప్పి అన్ని రూట్లు కరెక్ట్గా చెప్తూ లాస్ట్ చివరికి అన్ని తెలిసిన వాడిగా అవలీలుగా అన్ని రూట్లు చెప్పేసి లాస్ట్ చివరికి ఎలక్ట్రానిక్ షాప్ దగ్గరికి తీసుకువెళ్ళిపోయాడు. అశోక్ షాక్ అయిపోయాడు. ఎందుకంటే అసలు ఒక రూట్ కూడా తెలియని నాకే ఇంత కన్ఫ్యూజ్గా ఉంది, కానీ ఇంత చిన్న పిల్లాడికి అన్ని రూట్లు తెలుసు, ఇంత అవలీలుగా చెప్పేస్తున్నాడు అని చెప్పి చాలా షాక్లో ఉన్నాడు. అశోక్ పెట్టిన టెస్ట్లో టిట్టు పాస్ అయిపోయాడు. ఇంకా కారు దిగి షాప్లోకి వెళ్ళి అక్కడ తనే యజమానిలాగా ఫీల్ అవుతున్నాడు టిట్టు. అంటే ఒకప్పుడు సురేష్ ఎలా చేసేవాడు, ఎలా బిహేవ్ చేసేవాడు, సేమ్ అలానే టిట్టు కూడా బిహేవ్ చేస్తున్నాడు. డైరెక్ట్గా వెళ్ళి క్యాషియర్ సీట్లో కూర్చున్నాడు. క్యాషియర్ సీట్లో కూర్చున్న టిట్టుని చూసి ఉమా కూడా సేమ్ అలానే బిహేవ్ చేస్తున్నావు అని కూడా అంటుంది. అండ్ సురేష్ అక్కడ ఉన్నప్పుడు షాప్ ఎలా ఉండదో, మొత్తం ఇప్పుడు ఏం మారాయో అవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉమాకి చెప్తున్నాడు. ఉమా దీన్ని చూసి షాక్ అవుతుంది. అండ్ ఉమా కూడా చాలా బాగా గమనిస్తూ ఉంది, సురేష్ ఏదైతే ఎలా బిహేవ్ చేస్తున్నాడో సేమ్ టిట్టు కూడా అలానే బిహేవ్ చేస్తున్నాడు అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కరెక్ట్గా చెప్తున్నాడు. ఇది బాగా అబ్జర్వ్ చేస్తుంది ఉమా. ఆ తర్వాత షాప్ నుంచి టిట్టుని ఆ బంగ్లా దగ్గరికి తీసుకువెళ్తారు, సురేష్ వాళ్ళ బంగ్లాకి. సురేష్ వాళ్ళ బంగ్లా దగ్గరికి వెళ్ళిన తర్వాత కార్ దిగిన వెంటనే వాళ్ళ బంగ్లాని చూసి చాలా ఆనందపడతాడు టిట్టు. అండ్ లోపలికి వెళ్తూ ఉండగా పక్కన కొంతమంది పిల్లలు ఆడుకుండడం చూసి ఆ పిల్లల దగ్గరికి టిట్టు వెళ్తాడు. ఎందుకంటే అక్కడ సురేష్ పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆడుకుంటున్నారు. వాళ్ళని చూసిన వెంటనే టిట్టు వాళ్ళని హగ్ చేసుకునేస్తాడు. ఎందుకంటే టిట్టు కూడా వాళ్ళిద్దరిని తన కొడుకుల్లాగా ఫీల్ అవుతున్నాడు. సో వాళ్ళని హగ్ చేసుకునేసి లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారాలు చేసి లోపలికి వెళ్తాడు. లోపల బంగ్లాలో సురేష్ ఒకప్పుడు ఎలా బిహేవ్ చేసేవాడో, ఎలా నడుస్తూ ఉండేవాడో, ఎలాంటి పనులు చేసేవాడో టిట్టు కూడా సేమ్ ఇప్పుడు అలాంటి పనులే చేస్తూ ఉన్నాడు.
ఇదంతా చూసిన వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఆనందంతో అండ్ ఆశ్చర్యంతో ఉన్నారు. టిట్టుని మొదటి నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు 99% ఖచ్చితంగా గెస్ చేస్తారు. ఎందుకంటే సురేష్ ఏవైతే ఎలాంటి పనులు చేస్తూ ఉన్నాడో టిట్టు కూడా అలాంటి పనులే చేస్తున్నాడు. సో టిట్టులో ఉన్నది సురేష్ అని 100% చూసిన వాళ్ళు చెప్పేస్తారు. ఈ కేసు ఇంతటితో ఆగిపోలేదు. ఇలా బిహేవ్ చేస్తున్న టిట్టుని చూసిన ప్రతి ఒక్కరూ అతన్ని వైరల్ చేయడం మొదలుపెట్టారు. లైక్ న్యూస్ పేపర్లో పెట్టడం ఆర్ రేడియోలలో చెప్పడం, అలా ప్రతి ఒక్కరూ బాగా వైరల్ చేసి బాగా పాపులర్ అయిపోయింది. ఇది అప్పట్లో మంచి ఫేమస్ కూడా. ఈ న్యూస్ అలా ఇలా వెళ్తూ ఢిల్లీ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళింది. ఢిల్లీ యూనివర్సిటీలో ఎన్కే చాంద్ అనే ప్రొఫెసర్, అతను ఇలాంటి కేసుల మీద స్టడీ చేసే వాళ్ళకి ఒక టీంకి ప్రొఫెసర్గా ఉంటాడు. అండ్ ఈయనతో పాటు అయన్ స్టీవ్ అనేసి ఇతను కూడా ఇలాంటి వాటి మీద రీసెర్చ్ చేసి చాలా వరకు ఫేమస్ అయ్యాడు. అండ్ ఇతను బుక్స్ కూడా రాశాడు వీటి మీద. ఈ బుక్స్ కూడా చాలా పాపులర్ అయ్యాయి. ఈయన ఈ న్యూస్ తెలిసిన తర్వాత ఒక అసిస్టెంట్ని తీసుకొని టిట్టుని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మేము ఇలాంటి వాళ్ళం, మేము ఇలా వచ్చాం, మేము ప్రొఫెసర్లం అని చెప్పి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి టిట్టుని క్లోజ్గా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. టిట్టుని బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే సురేష్లో ఎగ్జాక్ట్గా ఏవైతే ఉన్నాయో టిట్టు కూడా అలాంటి వాటిని బిహేవ్ చేస్తున్నాడు. Like Suresh short temper person, Tittu కూడా అలానే బిహేవ్ చేస్తూ ఉండేవాడు. కొన్ని కొన్నిసార్లు గట్టి గట్టిగా అరవడం, గట్టి గట్టిగా తిట్టడం ఇలా చేస్తుండడం, ఇది కూడా షార్ట్ టెంపర్ కిందకే వస్తుంది. సో వీళ్ళు ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే సురేష్ అండ్ టిట్టు ఇద్దరు సేమ్ పర్సన్స్. ఇప్పుడు రావాల్సిన పెద్ద డౌట్ ఏంటంటే సురేష్ని ఇద్దరు దుండగులు చంపారని చెప్పాను కదా, ఆ ఇద్దరిని టిట్టు ఫైండ్ అవుట్ చేస్తాడా లేదా అనేసి మనకి ఇప్పుడు పెద్ద డౌట్ రావాలి. అప్పట్లో టిట్టుని ఈ క్వశ్చన్ అడిగితే టిట్టు చెప్పిన సమాధానంతో టిట్టుని ఎవరైతే చంపారో వాళ్ళ గురించి టిట్టు చెప్పాడు కదా, దాంతో అప్పట్లో ఈ న్యూస్ బాగా వైరల్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ దీని గురించే మాట్లాడేవారు. ఎందుకంటే టిట్టుని చంపింది ఎవరో కాదు, సురేష్తో పాటు బిజినెస్ చేస్తున్న వ్యక్తే సురేష్ని అండ్ ఇంకో అతను కలిసి చంపేశారని చెప్పి టిట్టు చెప్పాడు. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ బిజినెస్ మ్యాన్ పట్టుకొని కొన్ని రోజులు సెల్లో వేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే అతనే ఒప్పుకున్నాడు, నేనే సురేష్ని చంపేశాను అని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత సురేష్ కేసుని రీఓపెన్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్తో కోర్టుకు తీసుకెళ్లారు. I think మన ఇండియన్ చరిత్రలోనే పునర్జన్మతో కోర్టు దాకా వెళ్ళిన కేసు ఇదే అయి ఉంటుంది. టిట్టు కూడా కోర్టుకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు జడ్జి గారితో. ఈ కేసుకి మెయిన్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే టిట్టు ఉన్నాడు కదా, టిట్టుకి ఈ హెయిర్ ఇక్కడ తీసేసి ఇక్కడ ఒక 2 బుల్లెట్లు ఈ షేప్లో ఉన్నాయి. ఆ 2 బుల్లెట్లు అచ్చరా సేమ్ సురేష్కి ఎలాంటి ప్లేస్లో అయితే బుల్లెట్లు దిగాయో ఆ 2 ప్లేస్లలోనే సురేష్కి అచ్చరుంది. ఈ పాయింట్ సురేష్ కేసుకి మెయిన్ టర్నింగ్ పాయింట్. కిట్టుకి తలలో ఉన్న ఈ 2 బర్త్ మార్క్స్తో చెక్ చేసి చూశారు. సురేష్కి ఎక్కడైతే బుల్లెట్లు దిగాయో ఆ 2 బుల్లెట్లతో సురేష్ చనిపోయాడు. తర్వాత కిట్టు అదే బుల్లెట్ బర్త్ మార్క్స్తో మళ్ళీ పుట్టాడు. ఆ పుట్టిన బర్త్ మార్క్స్ని అండ్ చనిపోయిన సురేష్ యొక్క డెత్ సర్టిఫికేట్ని రెండింటినీ చెక్ చేసిన తర్వాత జడ్జి గారే నిర్ణయించారు సురేషే మళ్ళీ కిట్టుగా పుట్టి తిరిగి వచ్చాడు అని.
డాక్టర్ అయన్ స్టీవెన్ రీసెర్చ్ ప్రకారం ఏంటంటే, మనకున్న బర్త్ మార్క్స్కి మన పూర్వజన్మలో తగిలిన దెబ్బలకి రెండింటికి ఇంటర్లింక్ ఉంటుందని డాక్టర్ అయన్ స్టీవెన్ నిర్ణయించారు. అండ్ ఆయన ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని కలిపి ఒక బుక్ రాశారని చెప్పాను కదా, ఆ బుక్ను పబ్లిష్ చేశాడు. అందులో కూడా దీని గురించి మెన్షన్ చేస్తుంది. అంతెందుకు, మన సనాతన ధర్మంలోనే ఎన్నో వేదాలలో చెప్పబడింది పునర్జన్మ మళ్ళీ వస్తుంది అని చెప్పేసి. సో ఈ ఫైల్స్ అన్నిటినీ కోర్టుకు సబ్మిట్ చేశాడు డాక్టర్ అయన్ స్టీవెన్. ఆగ్రా కోర్టు ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఇచ్చిన నిర్ణయం ఏంటంటే, సురేషే టిటు రూపంలో మళ్ళీ వచ్చి ఈ కేసుని సాల్వ్ చేశాడు, వీళ్ళిద్దరికీ జైలు శిక్ష పడుతుంది అని చెప్పి వాళ్ళిద్దరికి జైలు శిక్ష వేసి ఈ కేసుని అంతటితో క్లోజ్ చేసేసింది. ఈ న్యూస్ ఎక్కడ చూసినా ఇదే ఉండేది. ఇంకా న్యూస్ పేపర్లు అయితే చెప్పనక్కర్లేదు, మొత్తం ఫ్రంట్ పేజ్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పేజ్ మొత్తాన్ని ఈ న్యూస్ తోనే కప్పి పడేసేవాళ్ళు. అంత ఫేమస్ అయ్యేది. ఈ న్యూస్ తప్ప ఇంక వేరే న్యూస్ ఏది లేదన్నట్టుగా న్యూస్ పేపర్స్ కూడా రియాక్ట్ అయ్యేవాళ్ళు. అంత పాపులర్ అయిన న్యూస్ ఇది. అండ్ ఆ ఇద్దరిని జైల్లో వేశారు కదా, వాళ్ళిద్దరికైతే పిచ్చి పట్టిపోయి ఉంటుంది. ఎందుకంటే చంపేసి ఇంకా వీడి పని అయిపోయింది, వీడితో మనకి ఏం ప్రాబ్లం ఉండదు అనుకున్న తర్వాత కూడా అతను పునర్జన్మించి మరీ వాళ్ళిద్దరిని పోలీసులు పట్టించి కేసు చేశాడు. సో వాళ్ళిద్దరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది, పిచ్చి పట్టిపోయి ఉంటుంది. వాళ్ళ కలలో కూడా దీని గురించి ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. అసలు మ్యాటర్ ఏంటంటే దేవుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు అండ్ దానికి తగ్గట్టుగా కాలం కూడా నిర్ణయిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు అసలు క్వశ్చన్ రైజ్ అయి ఉంటుంది, టిట్టు తన సొంత పేరెంట్స్ వాళ్ళతో కలిసి ఉన్నాడా లేక సురేష్ వాళ్ళ వైఫ్ అండ్ పిల్లలతో కలిసి ఉన్నాడా అని చెప్పి. మ్యాటర్ ఏంటంటే సురేష్ టిట్టు రూపంలో పునర్జన్మించి ఉన్నాడు. కానీ టిట్టుకి ఇంకా 5 సంవత్సరాలే. వెళ్ళి ఉమాని ఉమా పిల్లల్ని చూసుకునే శక్తి టిట్టుకు ఉండదు, ఎందుకంటే తనకి ఇంకా 5 సంవత్సరాలు. అండ్ అలాగే సురేష్ వాళ్ళ ఫ్యామిలీ కూడా తెలుసు ఒక బిడ్డను పోగొట్టుకుంటే ఎలాంటి బాధ ఉంటుందో. అందుకని చెప్పి టిట్టుని బాడ్గాన్లోనే ఉండమని సురేష్ వాళ్ళ పేరెంట్స్ చెప్తారు. టిట్టు కూడా బాడ్గాన్లో ఉండి బాగా చదువుకొని ఇప్పుడు మన ముందు ఇలా ఉన్నాడు. అండ్ అతని ఫుల్ నేమ్ వచ్చి toran singh. toran singh ఇప్పుడు కూడా తన పూర్వజన్మ జ్ఞాపకాలతో తన లైఫ్ని లీడ్ చేస్తూ అసిస్టెంట్ ప్రొఫెసర్గా తన లైఫ్ని లీడ్ చేస్తూ అలాగే ఉన్నాడు. కరణ్ సింగ్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పాస్ట్ లైఫ్ ఎలా ఉన్నా కూడా దాన్ని మళ్ళీ మనం మార్చలేం, కానీ ప్రజెంట్ లైఫ్ ఉన్నదాన్ని మనం బాగా మార్చుకోవచ్చు, మనకు తగ్గట్టుగా మార్చుకోవచ్చు. కాబట్టి దాన్ని ముందుకు తోసుకుంటూ వెళ్ళాలి. సో ఇది ఫ్రెండ్స్ పునర్జన్మ గురించి, ఈ కరణ్ సింగ్ అండ్ టిట్టు గురించి ఎలా ఉందో ఈ వీడియోలో చెప్పా. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎలాంటి టీము లేదు, నేను ఒకనే అన్నీ చేస్తున్నాను. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వాటిని డైలీ మీకు ఒక వీడియోతో రూపంలో తీసుకుని వస్తాను, మీకు అర్థమయ్యే విధంగా కూడా చెప్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, నేను అడిగేది ఇది ఒకటే. Thank you.